నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. మీ అందరికీ ఒక పెద్ద ప్రశ్న, మన దేశంలో అత్యంత నీతివంతమైన పార్టీ ఏది? ఒక పార్టీ ఉంది, అదేమైనా గెస్ చేయగలరేమో చూడండి. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం దృష్టిలో అత్యంత నీతివంతమైన పార్టీ అంటే ఏంటి? ఈ 10 ఏళ్లలో సిబిఐ కానీ, ఈడీ కానీ, IT కానీ ఇవేవి దాడులు చేయని పార్టీ. ఆ పార్టీలో ఉండే నాయకుల మీద ఈ దాడులు ఏమీ జరుగు ఉండకూడదు. కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ కాదు, శివసేన కాదు, టీఎంసీ కాదు, సిపిఐ, సిపిఎం కాదు, టీడీపీ కాదు, వైఎస్ఆర్సీపీ కాదు, డిఎంకే, ఎన్సీపీ, ఆర్జేడీ, ఈ పార్టీలు ఏవి కాదు. ఈ పార్టీల లీడర్లందరి మీద కూడా కేసులున్నాయి. సిబిఐ, ఈడీ, IT వీటిలో చాలా సంస్థలు వాటి మీద దాడులు చేశాయి, ఆ నాయకుల మీద కేసులు నమోదు చేశాయి. బీజేపీ నాయకుల తర్వాత మళ్ళీ ఆ పార్టీ నాయకులు మాత్రమే మన దేశంలో నిజాయితీ గల నాయకులు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం బహుశా భావిస్తుండొచ్చు. అందుకే వాళ్ళని చెప్పకనే క్లీన్గా ఉంచింది, ఏ దాడులు ఎదుర్కొనివ్వకుండా. అదేంటో తెలుసా?
ఈ దేశంలో 95% సిబిఐ, ఈడీ, IT కేసులు ప్రతిపక్ష నేతల పైన. కానీ సిబిఐ, ఈడీ, IT ఒక్క కేసు పెట్టిన నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ. మీరు చూడండి, అసదుద్దీన్ ఓవైసీ పైన సింగిల్ కేసు సిబిఐ పెట్టిందా, ఈడీ పెట్టిందా, IT పెట్టిందా? దీని ప్రకారం మనం కంక్లూజన్ ఏం రావాలి? భారతదేశంలో అత్యంత నిజాయితీ పరుడైన రాజకీయ నాయకుడు ఆయనే కాదు, అక్బరుద్దీన్ మీద లేదు, ఎంఐఎం ఏ నాయకుల పైన లేదు, ఎంఐఎం మిత్రులైన వ్యాపారవేత్తల పైన కూడా ఒక్క కేసు లేదు.
నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, నువ్వు నీ మతం వాళ్ళని రెచ్చగొట్టు, నేను నా మతం వాళ్ళని రెచ్చగొడతాను, వాళ్ళిద్దరూ కొట్టుకుంటుంటే మనిద్దరము ఓట్లను పంచుకుందాము అనే బుద్ధి బీజేపీ, ఎంఐఎం పార్టీలది అని చెప్పి. ఈ రెండు పార్టీలు వేరువేరు కాదు, రెండిటి భావజాలము, మతపరమైన ఐడియాలజీ ఒకటే అని చెప్పి చాలాసార్లు చెప్పాను. చెప్పడమే కాదు, మతం వస్తోంది మిత్రమా అనే ఈ పోయం మన ఛానల్ స్టార్ట్ చేసిన కొద్ది రోజులకే నేను అప్లోడ్ చేశాను. ఒక్కసారి ఆలోచించు, వాడు నీ మతంతోనే నీపై విషప్రయోగం చేస్తాడు. నువ్వు బలవంతుడివి అంటూ నీ చెవిలో పువ్వు పెట్టి వాడు పీఠమెక్కుతాడు. నువ్వు బలహీనుడివి అంటూ నీ చేతికి ఒక పతంగినిచ్చి వాడు పైకెగురుతాడు. వాడి లక్ష్యం నీ అభివృద్ధి కాదు, వాడి అధికారం మాత్రమే. బీజేపీ, ఎంఐఎం పార్టీలు ఎలా ప్రజల్ని మతం మత్తులో ఉంచి దేవుడి పేరు చెప్పి అధికారం చేజిక్కించుకుంటున్నాయో 2 నిమిషాల ఈ వీడియోలో వాళ్ళ జగన్ నాటకాన్ని ఎక్స్పోజ్ చేశాను. బాగా గమనించండి, అర్థమవుతుంది. బీజేపీ, ఎంఐఎం పార్టీలు పరస్పరం విరుద్ధమైనవిగా మనకు బయటికి కనిపిస్తాయి. బట్ ఒకరు లేకపోతే ఇంకొకరు మనుగడ సాగించలేనంత గాఢంగా ఒకరి మీద ఒకరు డిపెండ్ అయి పనిచేస్తున్న పార్టీలు మన దేశంలో. బీజేపీ ఎక్కడికి వెళ్తే అక్కడికి ఎంఐఎం వెళ్తుంది. అక్కడున్న స్థానిక పార్టీల ఓట్లు చీల్చి బీజేపీకి ఇండైరెక్ట్గా మేలు చేస్తూ ఉంటుంది. ఈ ఆరోపణలు చాలామంది చేశారు, నేను కొత్తగా చెప్తున్నది కాదు. బీజేపీ బెంగాల్లో పోటీ చేస్తే ఎంఐఎం బెంగాల్కి వెనకాలే వెళ్తుంది. బీహార్లో బీజేపీ యాక్టివ్ అయితే ఎంఐఎం కూడా అంతే స్థాయిలో యాక్టివ్ అయ్యి స్థానిక ఓట్లని చీలుస్తుంది. తద్వారా బీజేపీకి అక్కడ ఎక్కువ సీట్లు వచ్చేలాగా ఎంఐఎం చేస్తుంది. కేరళలో బీజేపీ గట్టిగా ఫైట్ చేస్తే ఎంఐఎం కూడా కేరళ పాలిటిక్స్లో మనకు కనిపిస్తుంది. ఎంఐఎం ఏ స్థాయిలో హెల్ప్ అయిందో స్వయంగా అప్పట్లో బీజేపీ లీడర్లే కన్ఫర్మ్ చేశారు.
ऊपर वाला खुदा उनका साथ दे उन्होंने बिहार में भी हमारा सहयोग किया था, यूपी में भी करेंगे और बाद में पश्चिम बंगाल में भी करेंगे।
అందరికీ ఇంత క్లియర్గా ఈ మత పార్టీల ఇంటర్నల్ పాలిటిక్స్ అర్థం కావు, కనిపించవు. అందుకే ఈసారి హైదరాబాద్ కేంద్రంగా బీజేపీ madhavi latha అనే ఈ మహిళను ఎంఐఎం చీఫ్ ఓవైసీ మీద పోటీకి దించింది. దీంతో ఇప్పుడు హైదరాబాద్ పార్లమెంటు స్థానము మోస్ట్ ఇంట్రెస్టింగ్ నియోజకవర్గంగా మారింది.
हम चाहते हैं हर मुसलमान औरत, हर मुसलमान स्त्री, हर मुसलमान माँ को भी यही हक मिलना चाहिए जो हमें मिल रहा है। उनके बच्चे भी आबाद होना चाहिए जैसे हमारे बच्चे होते हैं।
మాధవీలతను ప్రధాని నరేంద్ర మోదీ అభినందించడంతో ఆమె ఎవరు, ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీని ఆమె ఎలా ఢీకొట్టబోతున్నారు అనే చర్చ పెరిగింది. అందుకే ఈ వీడియో కన్క్లూజన్ ముందే చెప్పేశాను కాబట్టి ఆ ఇంటర్నల్ విషయాలను పక్కన పెట్టి ఇప్పుడు ఆ రెండు పార్టీల మధ్య ఉన్న బయటికి కనిపిస్తున్న పోటీ అనేది ఎలా ఉంది ఈ ఎలక్షన్స్లో అనే దాంట్లోకి వెళ్దాము. madhavi latha ఎవరు అసలు, ఆమె ప్లస్లేంటి మైనస్లేంటి అనే విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోలో నేను హైదరాబాద్ చరిత్ర గురించి చెప్పట్లేదు, బట్ మీరు తెలుసుకోవాలి అంటే కుకు ఎఫ్ఎంలో హైదరాబాద్ నిజామ్స్ అనే ఈ ఆడియో బుక్ ఉంది. చార్మినార్ ఆడియో బుక్ కూడా అందుబాటులో ఉంది. హైదరాబాద్ ఎంత సున్నితమైన ప్రాంతమో చెప్పే హైదరాబాద్ బ్లాస్ట్స్ అనే ఇంకో ఆడియో బుక్ కూడా ఉంది. ఈ మూడు కూడా ఇంకా బాగా హైదరాబాద్ నేచర్ అర్థం చేసుకోవడానికి హెల్ప్ అవుతాయి. కుకు ఎఫ్ఎంలో ఉన్నాయి. మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వినొచ్చు. ఇప్పుడైతే మాత్రము వారం రోజుల దాకా, అంటే మీరు డౌన్లోడ్ చేసుకున్నాక కుకు ఎఫ్ఎం యాప్ని వారం రోజుల పాటు 7 days free trial ఆఫర్ని పొందొచ్చు. మన ఫ్రీ టైంని చాలా బాగా సద్వినియోగం చేసుకోవడానికి ఇలాంటి చాలా రకాల ఆడియో బుక్స్ కుకు ఎఫ్ఎంలో ఉన్నాయి. ప్రతి నెల 20 కొత్త ఆడియో బుక్స్ ఒరిజినల్ కంటెంట్ని కుకు ఎఫ్ఎం యాడ్ చేస్తుంది. ఇప్పటికే 10,000 గంటలకు పైగా ఆడియో కంటెంట్ కుకు ఎఫ్ఎంలో ఉంది. ప్రస్తుతం 7 రోజుల ఫ్రీ ట్రయల్ ఆఫర్ని యాక్సెస్ చేసుకోవాలి అంటే నేను కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఒకసారి క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ ట్రయల్ పొందిన తర్వాత, అంటే 7 రోజుల తర్వాత మీకు నచ్చితే కనుక సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. మీ మనసుకు నచ్చిన ఆడియో బుక్స్ వినడానికి కుకు ఎఫ్ఎం ఒక మంచి ఆప్షన్. హైదరాబాద్ పాతబస్తీ సమస్యలకు నిలయం, పేదరికానికి నిలయం, నిరక్షరాస్యతకు నిలయము, అలాగే 40 ఏళ్లుగా పాతబస్తీ ఓవైసీ ఫ్యామిలీకి నిలయం. పాతబస్తీలో ముస్లిం ఓటర్లకు ఎంఐఎం తప్ప మరో రాజకీయ పార్టీ తెలీదు, వేరే ఆప్షన్ కూడా వాళ్లకు తెలీదు. అంతలాగా ఇక్కడ ఓవైసీ ఫ్యామిలీ పాతుకుపోయింది.
ट्रिपल तलाक कानून के खिलाफ, CAA कानून के खिलाफ तवज्जो दीजिए आप लोग। देते रहने का इंशाअल्लाह तो और जरूरी ताकत के साथ एक एक वोट का इस्तेमाल करो मेरी बहन।
అట్ the same time పాత బస్తీలో ముస్లిం ఓటర్లు మాత్రమే లేరు, హిందూ ఓటర్ల సంఖ్య కూడా వేగంగా చాలా ఎక్కువగా పెరుగుతోంది. వాళ్లకు ఎంఐఎంని ఢీకొట్టే ఆప్షన్ కావాలి. ఆ ఆప్షన్ మేమే అని చెప్పి బీజేపీ పాత బస్తీలో పోటీ చేస్తూ వస్తుంది. మజ్లిస్ మతతత్వ పార్టీ కాబట్టి మరో మతతత్వ పార్టీ అయిన బీజేపీ మాత్రమే ఇక్కడ పోటీ చేయగలిగింది అని చెప్పి చెప్పొచ్చు. 1991లో బద్దం బాలరెడ్డి, 1996లో వెంకయ్యనాయుడు, 2014లో గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు డాక్టర్ భగవంతరావు ఎంఐఎంకి కొంత పోటీ ఇవ్వగలిగారు. కానీ ఓవైసీని ఎవరూ ఓడించలేకపోయారు.
అలాంటి హైదరాబాద్ పార్లమెంటు స్థానంలో madhavi latha అనే ఒక కొత్త ముఖాన్ని బీజేపీ రంగంలోకి దించింది.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం.
Madhavi latha పాలిటిక్స్కి కొత్తగాని మాటల్లో వాక్చాతుర్యం విషయంలో ఇటు మోదీకి అటు ఓవైసీకి తీసిపోని వాక్చాతుర్యం ఆమె సొంతం.
ఏం చేస్తానో చెప్పాలా? అన్నీ చేస్తాను. సందులు గొంతులలో వెళ్ళి పోలింగ్ బూతులలో ఓట్లు వేయలేరు కదా, ధర్మబద్ధమైన పోలింగ్ బూత్లను చేసుకుందాం. స్ట్రీట్ లైట్స్ లేకుండా పేపర్ల మీద స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి కదా, అది పేపర్ల మీద నుంచి రోడ్ల మీదకి వచ్చేటట్టు చేద్దాం. పేపర్లో మాత్రమే వెలిగే బల్బులు ఉన్నాయి కదా, అవి రోడ్ల మీద వెలిగేటట్టు చేద్దాం. అన్నీ చేద్దాం, కలిసి చేద్దాం. సబ్కా సాత్ సబ్కా వికాస్.
ఆ మాటల చాతుర్యంతోనే madhavi latha ఇప్పటికే నరేంద్ర మోదీ దృష్టిలో కూడా పడ్డారు. ఈ మధ్య ఇండియా టీవీలో రజత్ శర్మ ఆప్కే అదాలత్ షోలో ఆమె పాల్గొన్నారు.
मई 13 को जो हमारे इलेक्शंस आने वाले हैं, अब दुनिया हिलेगा या अकबरुद्दीन का गढ़ हिलेगा, हिला कर दिखा देंगे साहब हम।
ఆ ఎపిసోడ్ని ఎక్స్లో పోస్ట్ చేసిన ప్రధాని నరేంద్ర మోదీ ఆమెను మెచ్చుకున్నారు. దీంతో madhavi latha పేరు జాతీయ స్థాయిలో మారు మోగింది. ఇంతకీ ఈ మాధవీలతకి అసదుద్దీన్ ఓవైసీ లాంటి టాల్ లీడర్ని ఢీకొట్టేంత సత్తా ఉందా? బీజేపీలో ఎంతోమంది సీనియర్ లీడర్లు ఉన్నారు. అయినప్పటికీ టికెట్టు ప్రకటించేదాకా బీజేపీ సభ్యత్వం కూడా ఉందో లేదో ప్రజలకు తెలియని మాధవీలతని బీజేపీ ప్రకటించింది, ఓవైసీ మీద పోటీకి దింపింది. అసలు ఎవరి madhavi latha? ఈ వీడియో ఓవైసీ వర్సెస్ madhavi latha కాదు, madhavi latha కేంద్రంగానే ఈ వీడియో చేస్తున్నాను. అందుకే ఎంఐఎం పూర్తి చరిత్రలోకి నేను వెళ్ళట్లేదు, madhavi latha గురించే ఎక్కువగా డిస్కస్ చేస్తున్నా. కొంపల్లి madhavi latha పాత బస్తీలో పుట్టి పెరిగిన స్థానికురాలు. నిజాం కాలేజ్లో డిగ్రీ, ఉస్మానియాలో పీజీ చదివారు. చదువుకునే రోజుల నుంచి ఆర్ఎస్ఎస్తో అనుబంధం ఉంది అని చెప్పి 100కు పైగా భరతనాట్య ప్రదర్శనలు ఇచ్చాను అని చెప్పి ఆమె చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు. హైదరాబాద్లోని కార్పొరేట్ హాస్పిటల్స్లో ఒకటైన విరించి హాస్పిటల్ వ్యవస్థాపకుడు కొంపెల్ల విశ్వనాథ్ madhavi latha భర్త. తన ముగ్గురు పిల్లల్ని స్కూల్కి పంపకుండా హోమ్ స్కూలింగ్ చేయించిన తల్లిగా మొదట్లో మాధవీలతను మీడియా ఫోకస్ చేసింది. తన కూతురు లోపాముద్ర పేరుతో స్టార్ట్ చేసిన చారిటబుల్ ట్రస్ట్ కింద పాత బస్తీలో అనేక ఏళ్లుగా నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను అని చెప్పి ఆమె చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు.
1008 స్త్రీలకు ఎవరైతే ఈ గర్భదరిద్రంలో ఉన్నారో, బడుగు వర్గాలంటే ఆర్థిక బడుగు వర్గాల నుంచి ఉన్నారో, మురికి వాడలలో నుంచి ఉన్నారో, అటువంటి స్త్రీలకు కాన్పు రూపంలో వారి సేవ చేయాలని మేము లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్ నుంచి నిర్ణయించుకున్నాం.
లోపాముద్ర వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఇలా ముస్లిం మహిళలతో madhavi latha ఫోటోలు మనకు కనిపిస్తాయి. అలాగే ట్రిపుల్ తలాక్కి వ్యతిరేకంగా madhavi latha పాత బస్తీలో క్యాంపెయిన్ చేయడం వల్ల అక్కడ మహిళల ఓట్లు ఆమెకు పడే ఛాన్స్ ఉంది అని చెప్పి బీజేపీ భావిస్తోంది. యూట్యూబ్లో madhavi latha అని కొడితే చాలు ఆమెకు సంబంధించిన వందలాది ఇంటర్వ్యూల వీడియోలు ఇలా ప్రత్యక్షమవుతాయి. గత ఏడాది నుంచి ఆమె ఇస్తున్న ఇంటర్వ్యూల్లో కానీ పాల్గొంటున్న కార్యక్రమాల్లో కానీ సనాతన ధర్మాన్ని తనతో మోస్తున్నట్లుగా అవన్నీ మనకు కనిపిస్తాయి ఆమె దృశ్యాలు.
సాంప్రదాయాన్ని నా వెంట తీసుకొని వెళ్ళడమే నా ధ్యేయంగా పెట్టుకున్నాక
It should be and it is comfortable to me.
BJP ticket ప్రకటించకముందే తెలుగు మీడియాలో, సోషల్ మీడియాలో సనాతనవాదిగా Madhavi latha పాపులర్.
మన వేదాలనే దొంగతనం చేసుకొని వెళ్ళిపోయి వాళ్ళ భాషలలో మార్చుకొని చదువుకొని దాని నుంచి వచ్చిన మొదటి విమానమే రైట్ బ్రదర్స్ తయారు చేసినది.
బీజేపీ హైదరాబాద్ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆమెకు Y+ category భద్రత కల్పించింది. భాగ్యనగరంలో గెలిచి అయోధ్య రాముడికి తన గెలుపుని ఒక గిఫ్ట్గా తీసుకెళ్తాను అని చెప్పి చాలా ధీమాగా చెప్తున్నారు.
అక్కడ మోదీ గారు అయోధ్యను నిర్మించారు. ఆ రామచంద్రుడికి ఇంతకన్నా అద్భుతమైన ఒక చక్కటి బహుమతి ఏమివ్వగలమనా అనిపించింది ఇక్కడ నుంచి. భాగ్యనగరాన్ని ఆయనకు సమర్పించడం కన్నా అద్భుతమైన గిఫ్ట్ నాకు ఏదీ కనిపించలేదు బహుమతి.
ఆమె కాన్ఫిడెన్స్ ఓకే, పాత బస్తీలో గెలవడం మాధవీలతకు అంత తేలికైన విషయమా? ఇది తెలియాలి అంటే ఎంఐఎం పొలిటికల్ హిస్టరీని మనం కొంచెమైనా అర్థం చేసుకోవాలి. 1960లో first time Mallepally municipality ward member స్థానం గెలవడంతో ఎంఐఎం రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టింది. మెల్లమెల్లగా ఒక్కో అసెంబ్లీ స్థానాన్ని గెలుస్తూ హైదరాబాద్ మీద పూర్తి పట్టు సాధించింది. 1984లో అసదుద్దీన్ ఓవైసీ తండ్రి సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ లోక్సభ స్థానంలో గెలిచారు. 1984 నుంచి 1999 దాకా ఆయనే 6 సార్లు ఎంపీగా ఉన్నారు. 2004 నుంచి ఇప్పటి వరకు ఆయన కొడుకు అసదుద్దీన్ ఓవైసీ గెలుస్తూ వస్తున్నారు. అంతకు ముందు అంటే 1952లో జరిగిన లోక్సభ ఎలక్షన్స్ నుంచి 1984 వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే హైదరాబాద్లో విజయం సాధిస్తూ వచ్చారు. 2009లో ఫస్ట్ టైం 7 అసెంబ్లీ స్థానాన్ని ఎంఐఎం అభ్యర్థులు గెలిచారు. ఇప్పుడు ఎంఐఎం పార్టీకి తెలంగాణలో 7 ఎమ్మెల్యేలు, 2 ఎమ్మెల్సీలు, 1 ఎంపీ బలం ఉంది. అంటే ఉన్నది ఒకే ఒక ఎంపీ స్థానం కాబట్టి ఆ స్థానాన్ని నిలబెట్టుకోవడము అనేది ఎంఐఎంకు do or die లాంటి సిచ్యువేషన్. హైదరాబాద్ నియోజకవర్గంలో 22,06,654 ఓట్లుంటే 57% నుంచి 60% దాకా ముస్లిం ఓట్లున్నాయి, 35% హిందూ ఓట్లున్నాయి. అలాగే ఎస్సీ ఓట్లు 3.89%, ఎస్టీ ఓట్లు 1.24% ఉన్నాయి. 1999లో 41.4% ఓట్ షేర్ సాధించిన ఎంఐఎం 2019 నాటికి అత్యధికంగా 59% ఓట్ షేర్ని పెంచుకోగలిగింది. ముస్లిం ఓట్లు గంపగుత్తగా ఎంఐఎం దక్కించుకుంటుంటే మిగతా ఓట్లను అన్ని పార్టీలు కలిసి పంచుకునే పరిస్థితి ఇక్కడ ఉంది. ఇదే ఎంఐఎం బలం ఇక్కడ. ఇక హైదరాబాద్ లోక్సభ పరిధిలో 7 సీట్లున్నాయి. అవి మలక్పేట, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకుత్పుర, బహదూర్పుర. మొన్నటి తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ లో గోషామహల్లో మాత్రమే బీజేపీ అభ్యర్థి రాజాసింగ్ ఎమ్మెల్యేగా గెలిచారు. మిగిలిన 6 చోట్ల కూడా ఎంఐఎం అభ్యర్థులే గెలిచారు. గెలుపు ఆశలను వదిలేసుకున్న ఇతర పార్టీల నాయకులు నామమాత్రపు పోటీకి మాత్రమే పరిమితమవుతున్నారు. ఇలాంటి చోట గత 2 సార్లు భాగ్యనగర్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు భగవంతరావు ఓవైసీ మీద పోటీ చేసి ఓడిపోయారు. మళ్ళీ అతనికే టికెట్ ఇస్తే ఉపయోగం ఏమీ ఉండదు అని చెప్పి బహుశా బీజేపీ భావించిందేమో. అందుకే బీజేపీ అధిష్టానము హిందూ ఓట్లనైనా తనకే పడేలాగా కన్సాలిడేట్ చేసుకోవడానికి వీలుగా మహిళా అభ్యర్థిని విరించి హాస్పిటల్ చైర్పర్సన్ అయిన మాధవీలతను ఈసారి పోటీకి దించింది అని చెప్పొచ్చు. అలాగని మాధవీలతని తక్కువగా అంచనా వేయలేము. ఆమె వేషధారణ, మాటకు ముందు మాటకు వెనక సనాతన ధర్మానికి నేను ప్రతినిధిని అని చెప్తున్న తీరు ఖచ్చితంగా పాత బస్తీలో ఉండే హిందూ ఓటర్లను ఆకట్టుకునే అంశాలే. తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో ఆమె అనర్గళంగా మాట్లాడడంతో పాటు తెలంగాణ యాస మీద కూడా ఆమెకు మంచి పట్టుంది. అది ఆమెను తెలంగాణలో మిగతా అందరు బీజేపీ నాయకుల కంటే కూడా ఒక మెట్టు పైన నిలబెట్టే అంశం.
आप पूरे दुनिया को दिखा रहे हो कि डर शुरू हो गया है, जंग तो इसके पहले ही शुरू हो गया है। That is a very simple inevitable statement that any MP basically has to say to the existing the local party. ఏడ ఎట్లా ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడాలి, సరే వినరాదే నువ్వు.
Madhavi latha ఓవైసీని ధైర్యంగా ఎక్కడికక్కడ ఎండగడుతున్న తీరు ఎక్కువ మందిని ఆకర్షిస్తున్న ఇంకో అంశం. ప్రధాని నరేంద్ర మోదీ ఆమెను అభినందించడానికి కారణమైన ఆప్కే అదాలత్ షోలో అసదుద్దీన్ ఓవైసీ వార్షిక ఆదాయం మీద ఆమె వేసిన ప్రశ్నలు ఓవైసీని ఇరుకును పెట్టేవి.
इलेक्शन कमीशन को 2017 और 2018 में सबमिट करते हैं, साहब हमारा साल का कमाई सिर्फ 10 लाख है साहब। लेकिन वही असद जी 2018 में बेटी का शानदार एंगेजमेंट करते हैं 6 करोड़ लगाकर।
ఓవైసీ మీద పోటీ చేస్తుండటంతో మీడియా మాధవీలతకు సహజంగానే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోంది. తనను చూసి అసదుద్దీన్ ఓవైసీ షేక్ అయిపోతున్నాడు అని చెప్పి madhavi latha ఈ మధ్య చేసిన కామెంట్స్, పాత బస్తీలో గెలిచి చూపిస్తాను అని ఆమె ఇచ్చిన స్టేట్మెంట్స్ బాగా వైరల్ అయ్యాయి.
This time he's shaken. He's shaken to the extent that he's changed his language. ఈసారి హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్ మేము సాధిస్తాము, సాధించి గెలిచి చూపిస్తాము.
పాత బస్తీలో ఉండే 22 లక్షల ఓట్లలో 6,64,000 ఓట్లు బోగస్ ఓట్లు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేస్తే దాన్ని మాధవీలత తనకు అనుకూలంగా మలుచుకున్నారు. ఈ ఓట్లను తొలగించాల్సిందే అని చెప్పి ఆమె ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. అవన్నీ బోగస్ ఓట్లే అని చెప్పి తేలితే కనుక ఎక్కువ లాభపడేది మాధవీలతే.
If you see, this is a rounded one. The lady's name is Fizza Begum. She is now 102 years. And this is as of now nikala gaya 7/2/2024 mein nikala gaya hai.
Okay, this year, huh?
This year. This lady is dead in 2022 June 19.
That's her death certificate.
Yes. And her vote still exists.
ఇక మాధవీలత ముందున్న ఛాలెంజెస్ విషయానికి వస్తే ఈమె గెలవడం ప్రాక్టికల్గా అంత తేలిక కాదు అని చెప్పి తెలిసినా కూడా ఎంఐఎం కానీ ఓవైసీ కానీ తేలిగ్గా తీసుకోవట్లేదు. గతంలో కంటే తీవ్రంగా ఈసారి వాళ్ళు శ్రమపడుతున్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎక్కువ మీటింగులకి, ఎక్కువ బహిరంగ సభలకి అటెండ్ అవుతున్నాడు ఓవైసీ. అలాగే ఈ ఎన్నికలు అనేవి తక్కువ ధరకే పేదలకు వైద్యం చేసే ఓవైసీ హాస్పిటల్కి, పేదల డబ్బును గుంజి వైద్యం చేసే విరించి హాస్పిటల్కి మధ్య పోటీ అని చెప్పి ఇంటర్నల్గా ఎంఐఎం ప్రచారం చేస్తోంది. కోవిడ్ టైంలో విపరీతమైన ధనదాహంతో ఒక వివాదాస్పద హాస్పిటల్గా మారడము ఇప్పుడు మాధవీలతకు ఒక డిసడ్వాంటేజ్గా మారింది. ఆ హాస్పిటల్ మీద తీవ్రమైన విమర్శలు వచ్చాయి అప్పట్లో.
My brother has been killed at Virinchi Hospital because of the doctor's wrong treatment.
I have the proofs. I can give you the proofs.
నిబంధనలు పాటించలేదు అని చెప్పి, లక్షల్లో ఛార్జ్ చేస్తున్నారు అని చెప్పి, అయినా సరే పేషెంట్లను నిర్లక్ష్యంగా వదిలేస్తున్నారు అని చెప్పి చాలా వివాదాలు విరించి హాస్పిటల్ని చుట్టుముట్టాయి.
సరే సార్, మా అన్నయ్య చచ్చిపోయాడు, ఓకే. ఇలా ఎంతమంది సార్ మీ కళ్ళ ముందు గొర్రెల్లాగా వచ్చి కూర్చుంటున్నారు సార్ ఇక్కడ. మా పిల్లల్ని బతికిస్తారు, మా వాడు బతుకుతాడు, మా ఆయన బతుకుతాడు అని. నేను ఐసీయూలో ఉన్నాను సార్. మా అన్నయ్య పక్క పేషెంట్కి ఆక్సిజన్ ఊడిపోయింది.
ఆక్సిజన్ ఊడిపోతే
96 నుంచి 18కి వచ్చింది పల్స్. ఇంకొక 2 సెకండ్స్ అయితే కార్డియాక్ అరెస్ట్ అయ్యేది.
ఆయమ్మ చూసి.
ఎవ్వరూ చూడలేదు సార్.
అప్పట్లో తెలంగాణ గవర్నమెంట్ విరించి హాస్పిటల్ కరోనాకి ట్రీట్మెంట్ ఇవ్వకుండా లైసెన్స్ కూడా రద్దు చేసింది.
కరోనా రోగుల నుంచి వైద్యం పేరుతో అధిక డబ్బులు వసూలు చేసినట్లుగా ఫిర్యాదులు వచ్చాయి. రోజుకు 1,00,000 చొప్పున వసూలు చేసినట్లుగా కంప్లైంట్ చేశారు. దీంతో విచారణ జరిపిన అధికారులు ఆసుపత్రి బిల్లుల్లో భారీగా తేడాలు గుర్తించింది. దీంతో విరించి ఆసుపత్రిలో కరోనా చికిత్సను రద్దు చేసినట్లుగా నిర్ణయం తీసుకుంది.
ఇక ఎలక్షన్ నోటిఫికేషన్కు ఒక్కరోజు ముందు కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొని వచ్చిన సిఏఏ పౌరసత్వ సవరణ చట్టం అనేదాన్ని అసదుద్దీన్ ఓవైసీ ఒక ప్రధాన ప్రచారాస్త్రంగా మలుచుకొని ప్రచారం చేస్తున్నారు. దీనివల్ల ముస్లిం ఓటర్లలో ఒక్కటి కూడా ఇతర పార్టీలకు వెళ్లకుండా ఆయన జాగ్రత్త పడుతున్నాడు. గత అసెంబ్లీ ఎలక్షన్స్లో కార్వాన్లో బీజేపీకి 24% ఓట్లు, చార్మినార్లో 27% ఓట్లు వచ్చాయి. ఆ పార్టీ ఈ రెండు చోట్ల సెకండ్ ప్లేస్లో ఉంది. యాకుత్పురా, చాంద్రాయణగుట్ట, మలక్పేట సెగ్మెంట్లో మూడో స్థానంలో ఉంది. దీంతో ఈ ప్రాంతాల్లో ముస్లింల ఓటింగ్ పెరిగేలాగా అసదుద్దీన్ ఓవైసీ ఇప్పుడు స్పెషల్ ఫోకస్ చేశారు. ఇది మాధవీలతకు సవాల్గా మారుతున్న ఇంకో అంశం. అయితే ఇక్కడ గమనించాల్సింది, ఆమె గెలిచినా ఓడినా మాధవీలతకు వచ్చే నష్టం పెద్దగా ఏమీ లేదు. ఎందుకంటే ఆమెకు ఇప్పటికే బోలెడంత ప్రచారం వచ్చింది, జాతీయ స్థాయిలో ప్రచారం వచ్చింది. ఇంతకంటే ఎక్కువ ప్రయారిటీ రాష్ట్రంలో ఇస్తే రాష్ట్రంలో ఉండే ఇతర బీజేపీ నాయకులను ఆమె ఎక్కడ డామినేట్ చేస్తారో అనే అభద్రత కూడా స్థానికంగా ఉండే బీజేపీ లీడర్స్లో ఉండడము అనేది సహజము ఉంది అలా అని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి. మాధవీలతకు ఎదురయ్యే ఇంకో అతిపెద్ద సవాల్ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నుంచి. ఎంఐఎం తెలంగాణలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతో అంటగాగుతుంది అనే విషయము అందరికీ తెలిసిందే. ఇంతకాలం బీఆర్ఎస్ పార్టీతో ఉన్నింది, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీతో ఉంది. ఈ మధ్య ఒక కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడిన ఓవైసీ రేవంత్ ప్రభుత్వం 5 ఏళ్లు ఉంటుంది అని చెప్పి చాలా మొండివాడు రేవంత్ రెడ్డి అని చెప్పి ప్రశంసిస్తూ ఇండైరెక్ట్ గా మేమున్నాం మీకోసము అని చెప్పి ఒక సంకేతాన్ని ఇచ్చారు.
मैं जानता हूं रेवंत रेड्डी बड़े ज़िद्दी आदमी हैं और उनकी ज़िद उनको यहाँ तक लेकर आई। और रेवंत रेड्डी साहब, आप पूरे आराम से 5 साल काम करिए तेलंगाना की डेवलपमेंट के लिए, तेलंगाना के प्रोग्रेस और प्रॉस्पेरिटी के लिए MIM party आपके साथ खड़े रहेंगी। बहुत बहुत शुक्रिया।
హైదరాబాద్ నియోజకవర్గంలో అసదుద్దీన్ మీద కాంగ్రెస్ పార్టీ సానియా మీర్జాని పోటీకి దించబోతోంది అనే ప్రచారం కూడా జరిగింది. బట్ అది ఆ తర్వాత ఏమీ బయటికి రాలేదు. తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం తీవ్రంగా పోటీ పడ్డాయి. బట్ ఇప్పుడు పరిస్థితి మారింది. హైదరాబాద్లో తాను గెలవకపోయినా బీజేపీని గట్టిగా దెబ్బకొట్టాలన్న వ్యూహము ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తోంది. అందుకే ఈ మధ్య కాంగ్రెస్ లీడర్ ఫిరోజ్ ఖాన్ కాంగ్రెస్ ఎంఐఎం మధ్య అండర్స్టాండింగ్ ఉంది అని చెప్పి ఓపెన్ గానే చెప్పాడు.
దోస్తీ అయిపోయింది కదా,
అసదుద్దీన్ గెలవాలి హైదరాబాద్. అది కాంగ్రెస్ హైకమాండ్ డిసైడ్ చేసింది, రేవంత్ రెడ్డి గారు డిసైడ్ చేసినారు. మా పర్సనల్ ఫైట్ అసదుద్దీన్తో ఉంటుంది ఎప్పుడు, కానీ పార్టీ చెప్పింది అసదుద్దీన్ గెలవాలి, మా ఫైట్ కంటిన్యూ చేస్తాం, అతనికి గెలిపిస్తాం. పార్టీ ఏం చెప్పింది అంటే ఫేర్ ఫ్రీ ట్రాన్స్పరెంట్ ఎలక్షన్కి నువ్వు కొట్లాడు, మేము మీతో ఉంటాం 100%. కానీ ఇప్పుడు ఎంఐఎంకి దోస్తీ అయిపోయింది, అసదుద్దీన్కి గెలిపి.
అయితే తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ విషయంలో అతిపెద్ద లూజర్ ఎవరైనా ఉన్నారు అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఎలా అంటే రెండు మతతత్వ పార్టీలను కట్టడి చేసేందుకు కాంగ్రెస్ కనీసం ప్రయత్నం కూడా చేయకపోవడము ఆశ్చర్యం అనిపిస్తుంది. మొన్నటిదాకా ఎంఐఎం పార్టీ బీజేపీ కంటే కూడా కాంగ్రెస్ మీద ఎక్కువగా ఫైట్ చేసింది. కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చేలాగా తెలంగాణలో ఇంకా కాంగ్రెస్ హవా కనిపిస్తోంది కాబట్టి ఇట్లాంటప్పుడు బీజేపీ, ఎంఐఎం ఈ రెండు పార్టీల్ని సవాల్ చేసేలాగా, లౌకికత్వాన్ని చాటేలాగా గట్టి అభ్యర్థిని నిలబెట్టి ఉండాల్సింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి అటు సెక్యులర్ హిందువుల నుంచి ఓట్లు పడేవి, ఇటు సెక్యులర్ ముస్లింల నుంచి కూడా ఎంఐఎంకి ఇంకొక ప్రత్యామ్నాయంలాగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీని చూసి ఓట్లు వేసేవాళ్ళేమో. బీజేపీ, ఎంఐఎం రెండు పార్టీల ఓట్లు చీలితే కాంగ్రెస్ పార్టీ గెలుపు అనేది చాలా తేలిక అయ్యుండొచ్చేమో. అలాంటి అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ చేతులారా ఎంఐఎంకి ధారపోసింది అని చెప్పాలి. హైదరాబాద్ సీటు కాంగ్రెస్ ఖాతాలో పడితే దేశంలో ఎంఐఎంని చూపించి బీజేపీ, బీజేపీని చూపించి ఎంఐఎం ప్రజల్ని మతం మత్తులో దించే దారుణమైన దుర్మార్గమైన రాజకీయాలు కొంతవరకైనా తగ్గేవి, కొంతవరకైనా మార్చే ఛాన్స్ ఉండేది. ఇప్పుడు ఓవైసీ గెలిస్తే బీజేపీ ఓడినా కూడా ముస్లింలను దేశానికి ఓవైసీ రూపంలో శత్రువులుగా ప్రొజెక్ట్ చేసే అవకాశం బీజేపీకి దక్కుతోంది. ఈ మాత్రం ఆలోచించి ఒక బలమైన ముస్లిం లీడర్ని కాంగ్రెస్ పార్టీ తయారు చేసుకోలేకపోవడం అనేది నిజంగానే కాంగ్రెస్ ఓటమి అనిపిస్తుంది. ఎంఐఎం మతతత్వ రాజకీయాల వల్ల ఉత్తరాదిన ఎక్కువ నష్టపోయిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీనే. కనీసం ఇది కూడా హైదరాబాద్ విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులకి గుర్తున్నట్టు లేదు. ఎందుకంటే యూపీలో యోగి వర్సెస్ ఓవైసీ అనేలాగా యూపీ అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. ఎందుకంటే యోగి చాలా పబ్లిక్గానే ఎలక్షన్స్ అనేవి 80 వర్సెస్ 20 అని చెప్పి స్టేట్మెంట్లు కూడా ఇచ్చాడు కదా. అప్పుడే ఓవైసీ ఉన్నాడు మమ్మల్ని గెలిపించడానికి అనే అభిప్రాయము యూపీలో బహిరంగంగా వ్యక్తమైంది. బీహార్లో కూడా అంతే, ఎంఐఎం పార్టీ వల్లే ఓట్లు చీలి బీజేపీకి ఎక్కువ స్థానాలు వచ్చాయి. అందుకే హైదరాబాద్ లాంటి ఒక కీలక స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఇటు బీజేపీని అటు ఎంఐఎంని ఓడించే లక్ష్యంతో పనిచేయకపోవడం అనేది ఇక్కడ అతిపెద్ద ఓటమి. లోటస్ ఫ్లవర్కి పతంగికి జరుగుతున్న పాతబస్తీ యుద్ధంలో మీరు ఫ్లవరా ఫైరా అని అడిగితే madhavi latha ఏం సమాధానం ఇచ్చారో చూడండి.
माता रानी एक सीधी सादी मंगल गौरी और पार्वती बनकर भी बैठती है, पति का सेवा भी करती है, बच्चों का लालन पालन भी देखती है, जरूरत पड़ा तो महिषासुर मर्दिनी भी बनती है। वो फ्लावर भी है, फायर भी है साहब।
हम वही हमारे रोल मॉडल है।
నిజానికి బీజేపీకి ఓవైసీ లాంటి రాజకీయ ప్రత్యర్థి పార్లమెంటులో ఉండడం, తమకు ఎదురుగా ఉండడం అనేది రాజకీయ అవసరం. అదేంటి అని అనుకోకండి, మొదట్లోనే చెప్పాను కదా, ఓవైసీ లాంటి రాజకీయ ప్రత్యర్థి ఉన్నప్పుడే ఒక బూచీగా చూపించి పోలరైజ్ చేయడం అనేది బీజేపీకి తేలికవుతుంది. అలాగే బీజేపీని బూచీగా చూపించి ముస్లిం ఓటర్లను పోలరైజ్ చేయడం అనేది ఎంఐఎంకి కూడా తేలికవుతుంది. అందుకే పైకి మాత్రం ఫ్లవరు ఫైరు అని చెప్పి చాలా గట్టిగా ఫైట్ చేస్తున్నట్లు కనిపిస్తున్నా కూడా నిజానికి 10 ఏళ్లుగా దేశాన్ని పాలిస్తున్న బీజేపీ ఎంఐఎం అధినేతను ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా కాపాడుకుంటూ వస్తుంది.
आप क्रोनोलॉजी समझ लीजिए।
బీజేపీకి అలా కాపాడడం అనేది రాజకీయ అవసరం. బీజేపీని శత్రువుగా చూపించడం ఎంఐఎంకు రాజకీయ అవసరం.
You love me, I love you also.
ఈ రెండు మతతత్వ పార్టీల వల్ల ఈ దేశానికి కానీ దేశ యువతకు కానీ ఏ ప్రయోజనం లేదు. ఈ రెండు పార్టీల మతం ఫార్ములా వల్ల పేదరికం తగ్గదు, ధరలు తగ్గవు, నిరుద్యోగం తగ్గవు, విద్వేషం మాత్రం యువత బుర్రల నిండా పెరుగుతుంది. హైదరాబాద్ ఓటర్లకు ఈ విద్వేషానికి వ్యతిరేకంగా ఓటేసే తీర్పిచ్చే అవకాశం ఈసారైతే ప్రధాన రాజకీయ పార్టీలు ఇవ్వట్లేదు అనేది నా అభిప్రాయం. బీఆర్ఎస్ పోటీలో ఉన్నా కూడా అది నామమాత్ర పోటీనే. బీఆర్ఎస్ కూడా ఇండైరెక్ట్గా ఎంఐఎంకే మద్దతిస్తోంది అనేది ఇప్పుడు వస్తున్న వార్తలు. కాబట్టి హైదరాబాద్ పార్లమెంటు స్థానంలో బీజేపీ, ఎంఐఎం ఎవరు గెలిచినా కూడా మతం గెలిచినట్టే. మతం పేరుతో ఓట్లు అడగకూడదు అని చెప్పి నోటిఫికేషన్ రిలీజ్ అయిన రోజే ఎలక్షన్ కమిషన్ చెప్పింది. కానీ హైదరాబాద్ ఓటర్లను మతమే డైరెక్ట్ గా ఓటు అడుగుతోంది, మతానికే డైరెక్ట్ గా ఓటు వేయబోతున్నారు. అయితే బీజేపీ లేదంటే ఎంఐఎం. ఈ రెండు పార్టీల ఇంటర్నల్ అనుబంధం గురించి పూర్తిగా తెలుసో తెలీదో గానీ కొత్తగా పొలిటీషియన్ అయినా బీజేపీ అభ్యర్థిగా ప్రకటించబడ్డ madhavi latha ఈ ఎలక్షన్స్ ప్రచారంలో స్టార్ హీరోయిన్ కంగనా రనౌత్ ని మించిపోయారు. నా ఉద్దేశం కంగనా రనౌత్ కంటే ఎక్కువగా మాధవీలతే చర్చలో ఉన్నారు అని. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను గతంలో చేసిన how to become a credible story teller అనే కోర్సులో మీరు చేరాలి అంటే కనుక నేను డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో ఆ లింక్ ఇచ్చాను. పే చేసి ఆసక్తి ఉండే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.